ఎన్టీఆర్కి కాకుండా చంద్రబాబుకి వెళ్ళినట్టు నడిచింది ఇక్కడ కూడా.
హ్మ్. హ్మ్.
అయితే అదంతటి వెనకాల ఎవరున్నారు? బీజేపీ హస్తం ఉంది.
అవును.
సరే, నడిచింది. ఎలక్షన్లో అప్పుడు ఏమన్నారు? ఎంత వచ్చింది ఎలక్షన్ల రోజున ఇచ్చిన ఫార్ములానే కదా ఫైనల్. ఎలక్షన్ రోజున ఫార్ములా ఏంటి?
అంతే గదా!
నూట యాభై ఒక్క స్థానాలు బీజేపీ పోటీ చేసింది.
హ్మ్. హ్మ్.
శివసేన పోటీ చేసింది ఎన్ని? ఎనభై.
హ్మ్. హ్మ్.
అవతల వాళ్ళు ఒక యాభై, ఏది యాభయో యాభై ఐదో చేశారు.
హ్మ్. హ్మ్.
ఏది శర అజిత్ పవార్.
హ్మ్.
అంటే వాళ్ళిద్దరినీ సెకండ్ జూనియర్ కిందన, అదే ఒక జూనియర్ ఫస్ట్ జూనియర్ కిందనేమో షిండేని శివసేనని, రెండవ జూనియర్ కిందన అజిత్ పవార్ని ఎన్సీపీని అనేది ముందే డిసైడ్ అయిపోయింది కదా.
ఎన్‌సీపీ. హ్మ్. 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 అవును.
అక్కడ సీఎం రేస్లో మేము లేవని చెప్పేశారు కదా వీళ్ళిద్దరు ముందే.
హ్మ్.
ఈవెన్ ఫడ్నవీస్ కూడా చెప్పాడు నేను రేసులో లేని, తర్వాత అయిపోయాక సెట్లను బట్టి డిసైడ్ చేస్తారు అధిష్టానం అని.
అవును. అవును.
అధిష్టానానికే వదిలేశారు వీళ్ళు. వీళ్ళిద్దరూ కూడా వీళ్ళ అధిష్టానం కింద బీజేపీ అనే చెప్పారు.
హ్మ్. హ్మ్.
Then అయిపోయాక ఇప్పుడు కనుక బీజేపీకి ఒక అరవై వచ్చి షిండే కనుక తొంభై వచ్చి అక్కడ అతనికి కూడా నలభై వస్తే అప్పుడు ప్రభుత్వం ఏర్పాటైతే కనుక అజిత్ పవార్కి అప్పుడు షిండే సీఎంని అడగడంలో తప్పు లేదు.
హ్మ్. హ్మ్. అజిత్ పవార్. హ్మ్. ఖచ్చితంగా. అవును.
కానీ ఇక్కడ పోటీ చేసిన దాంట్లో తొంభై శాతం స్ట్రైక్ రేట్తో గెలిచింది బీజేపీ, నూట ముప్పై రెండు స్థానాలు గెలుచుకుంది.
బీజేపీ. హ్మ్. హ్మ్.
అలాగే బీజేపీ తను తీసుకున్న సీట్లలో మిత్రపక్షాలకు ఇచ్చింది ఒక అరడజను, అందులో ఐదు గెలిచారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే బీజేపీకి వాళ్ళు నూట ముప్పై ఏడు బలం ఉంది అక్కడ, ఇంకా కావాల్సింది ఎనిమిది అంతే, ఎనిమిది అంతే.
హ్మ్. అవును. మొత్తం. హ్మ్. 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 మ్యాజిక్ ఫిగర్‌కి. హ్మ్. హ్మ్.
షిండేకి యాభై ఏడు, అక్కడ వచ్చినటువంటి ఎన్ని డెబ్బై యాభై, అంటే ఇదివరకు ఉద్ధవ్ థాకరే కంటే ఏడు తక్కువ.
హ్మ్. హ్మ్. యాభై. హ్మ్.